ఆయన ఎవరికి అద్భుతాలు చేస్తాడు? ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. ఎవరికి చేస్తాడు? ఇదిగో ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చేస్తాడా? కొంతమందికే చేస్తాడా? ఆయన పక్షపాత అండి కొంతమందికి చేయటానికేనంటే కాదు కదా. మరి అందరికీ ఆయన అద్భుతాలు చేయాలని అంటే ఏముండాలి వారిలో? మొట్టమొదటిగా చూడండి.
మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను.
గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన మీ జీవితంలో అద్భుత కార్యములు చేయనట్లు ఏం చేసుకోమంటున్నాడు? మిమ్మును మీరు చెప్పాలి. మిమ్మును మీరు, మిమ్మును మీరు అంటే పరిశుద్ధుల పట్ల దేవుడు తన అద్భుత కార్యాలు చేస్తాడు. జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ అపవిత్రతకు దూరంగా, పాపానికి దూరంగా, లోక సంబంధమైన వాటికి దూరంగా ఎవరైతే తమ జీవితాలను పవిత్రంగా కాపాడుకుంటారో ఆయన వారి పట్ల తన కార్యములు జరిగించునుగాక. మనందరి పట్ల ఆయన తన అద్భుత కార్యములు చేయాలి అంటే ఆయన చెబుతున్న మాట ఒకటి, రేపు యెహోవా మీ పట్ల అద్భుత కార్యములు చేస్తాడు కాబట్టి నేడు మీరు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి. వాళ్ళకి చేశాడు, వీళ్ళకి చేశాడు, వాళ్ళు సాక్ష్యం చెప్తున్నారు, వీళ్ళకి సాక్ష్యం చెప్తున్నారు, నాకు చేయట్లేదండి అని అంటే ఎందుకు చేయడు ఆయన? ఆయన తన అద్భుత కార్యాన్ని మన పట్ల జరిగించాలంటే మనలో ఆయన చూచేది ఏంటో తెలుసా? పరిశుద్ధత, పవిత్రతను కలిగి ఎవరైతే తమ జీవితాలను కాపాడుకుంటారో వారి పట్ల ఆయన తమ కార్యాలు చేయును. కానీ ఈరోజు మనిషి పవిత్రంగా బ్రతకటానికి అవకాశం లేకుండా పోతా ఉంది. కొన్నిసార్లు ఎవరైనా ఇళ్ళకి వెళుతుంటే, రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ఒక బోర్డు ఉంటుంది, అద్దిల్లు అనేది ఉంటుంది. ఆ తర్వాత కుక్కలున్నాయి జాగ్రత్త అని రాయబడి ఉంటుంది. ఎప్పుడైనా చూసారా? కుక్క ఉన్నది జాగ్రత్త. ఎందుకని? డోర్ తీసుకుని త్వరగా లోపలికి వస్తారేమో, కాస్త ఆగండి అని. బైబిల్ కూడా ఏమని చెప్తుంది తెలుసా? లోకంలో పాపం ఉంది జాగ్రత్త. ఆయన ఒక బోర్డు ఇచ్చాడు లోకానికి. లోకంలో ఏముందంట? పాపం ఉంది. లోకంలో అపవిత్రత ఉంది. లోకములో ఏమండి, లోకములోనికి లాగే సాతానుడు ఉన్నాడు. కాబట్టి జాగ్రత్త. నీ జీవితాన్ని నువ్వు అపవిత్రపరుచుకుంటే దైవ కార్యాలకు నువ్వు దూరం అవుతావు. అందుకనే మీరు పరిశుద్ధపరుచుకుంటే ఆయన మీ జీవితంలో తన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. చాలా దినాల నుంచి ఒక సహోదరి మందిరానికి వస్తూ ఉంది. చిన్న సమస్యలో పడింది.
బంధువులందరూ అంటున్నారంట, ఏమే ఎంత దూరమైనా అక్కడికి పోతున్నావు నువ్వు, ఊళ్ళో మందిరాలు లేవా, అక్కడికి పోవాలా? అయినా నువ్వు ఎప్పుడు చెప్పినా మాది సత్తుగల సంఘం. ఏం సంఘం అంట మాట్లాడరండి? సత్తుగల సంఘం, అభిషేకం కలిగిన సేవకులు అని అంటున్నావు, పోతున్నావు కదా, ఏ నీ జీవితంలో అద్భుతాలు అని చెప్పని అడిగారంట ఆ ఊరాళ్ళు. ఆమె ఏమి మాట్లాడుకోకుండా రండి అని చెప్పని, ఏమంటే ఎవరైతే ప్రశ్నించారో ఆమె ఇంటికి తీసుకెళ్ళి ఆ ఇంటి కిటికీ నుంచి చూపించిందంట. ఏమని? యజమానేమో దర్జాగా కుర్చీలో కూర్చుని, ఏమండి ఆ టీవీ పెట్టుకుని ఆదివారం పూట స్పెషల్ సినిమాలు వస్తాయి కదా, ఆ సినిమాల్లో ఆనందిస్తున్నాడంట నవ్వుకుంటా. ఈ పిల్లలేమో ఆ ఫోన్ల దగ్గర కూర్చుని, ఏమండి చెవులో ఒకటి, ఏమండి ఈ చెవులో ఒకటి పెట్టుకుని, వాళ్ళేమో ఎడిపోతున్నారో, గోడ ఎక్కుతున్నారో, గోడ దిగుతున్నారో, గుంటలో పడుతున్నారో తెలియకుండా ఫోన్లు పట్టుకుని తిరుగుతున్నారంట. ఈ మొక్కటే ఇక్కడికి వస్తుంది మందిరానికి. నా కుటుంబంలో నా భర్త మారు మనసు లేదు, నా పిల్లలకి మారు మనసు లేదు, నా ఇంట పాపం పెట్టుకుని నా ఇంట్లో దైవ కార్యాలు ఎలా జరుగుతాయి? ఈరోజు నేను దైవ కార్యాల కొరకు అడగట్లేదు, నా కుటుంబ మార్పు కొరకు నేను అడుగుతున్నా దేవుణ్ణి. నా జీవితం మార్చమని, నా యజమానిని మార్చమని, నా బిడ్డలను మార్చమని కోరుకుంటున్నా. ఎప్పుడైతే నా ఇంట పవిత్రత వస్తుందో, ఎప్పుడైతే నా ఇంట్లోనికి పరిశుద్ధత వస్తుందో, ఆటోమేటిక్గా ఆయన జరిగించే అద్భుతాలు నేను అనుభవిస్తాను. కాస్త బిగ్గరగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. జీవితంలో పాపాన్ని పెట్టుకుని, జీవితంలో అపవిత్రతను కలిగి ఉండి ఆయన ద్వారా కలిగే అద్భుతాలను ఎలా అనుభవించగలుగుతాం? ఆయనేమో అంటాడు, నేను నా జనులకు అద్భుతాలు చేస్తానని. మాటలు వాగ్దానాలు అలాగే నిలిచిపోతా ఉన్నాయి, కానీ వాటిని అనుభవించలేకపోతూ ఉన్నాం. వాటిని అనుభవించాలంటే ప్రభు అంటాడు, ఇదిగో మీ జీవితంలో ఉన్న పాపాన్ని మీకు దూరంగా పెట్టుకోండి.